అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy మత్కల్కి పోయిండు. రేవంత్ అన్న ఎక్కడికి పోయినా కూడా జనాలు మంగళారతులు పడుతున్నారు. మరి రేవంత్ అన్న ఎంత గొప్ప ముఖ్యమంత్రి, రేవంత్ అన్న దాదాపు 2 సంవత్సరాలలో భూకంపం బదలుకొట్టిండు, అద్భుతం చేసిండని చెప్పి రకరకాలుగా జనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. రేవంత్ అన్న భారీ బహిరంగ సభ పెడితే ఆ భారీ బహిరంగ సభలో ఖాళీ కుర్చీలకు ముచ్చడి చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఆఖరికి Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రి పాపం జనాలను తిట్టేటటువంటి పరిస్థితి. ఇలా గింత పెద్ద మనిషి వస్తే జనాలు వస్తలేరు, జనాలు కరువైపోయిర్రు, ముఖ్యమంత్రి మన నియోజకవర్గానికి వస్తే మీరు పట్టించుకోరా, ముఖ్యమంత్రి మన నియోజకవర్గానికి వస్తే అట్లీస్టు మీరు రెస్పాన్స్ కారా అని చెప్పి మంత్రి చెప్తున్నటువంటి మాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మత్కల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి జనం భారీ షాక్ ఇచ్చారు. రేవంత్ అన్నకి ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఆయన అతలాకుతలం అయిపోయిందట. జనాలు ఎవరు లేరేంది, ఖాళీ కుర్చీలు ఉన్నాయేంది, ఎందుకు తీసుకురాలేకపోయిర్రు, పోనీ ఓ 500 ఇవ్వకపోయిర్రు, ఓ 200 ఇవ్వకపోయిర్రు అనేటటువంటి ఆలోచనలకు వచ్చింది ప్రభుత్వం. ఒక వీడియో మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. Revanth Reddy మాట్లాడుతుంటే ఖాళీ కుర్చీలు కనబడుతున్నటువంటి సిచ్యువేషన్, మొత్తం ఖాళీ కుర్చీలు, ఏం లేవాడ, కుర్చీలకు ముచ్చడి చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి. ఒకసారి ఈ వీడియో చూడండి, క్లియర్గా మీకు కనబడుతుంది. మొత్తం ఖాళీ కుర్చీలే, ఎవ్వరు రాలేదండి, ఎవ్వరు లేరు.
అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్న మిత్రులారా,
ఇదే ఖాళీ కుర్చీలకు రేవంత్ అన్న డైలాగులు కొడుతున్నాడు. ఏ భూకంపం బద్దలు కొట్టినాం, Telangana మొత్తం అద్భుతం చేసేసినామని చెప్పి రకరకాల డైలాగులు. సాయంత్రం 6 గంటలకు counter encounter with Tirupati programme ఉంటుంది కదా, దాంట్లో మనం చూద్దాం రేవంత్ అన్న ఏం డైలాగులు కొడుతున్నాడు, రేవంత్ అన్న రియాలిటీ ఏందనేది సాయంత్రం 6 గంటలకు నేను మీకు చెప్తా. ఇప్పుడు ఫస్ట్ ఈ వీడియో చూడండి ఒకసారి. ఇది మత్కల్లో జరిగినటువంటి నారాయణపేట జిల్లా మత్కల్ కేంద్రం Congress ప్రభుత్వం నిర్వహించినటువంటి ప్రజాపాలనకు సంబంధించిన సెలబ్రేషన్ చేసుకుంటున్నాడు.
2 సంవత్సరాల విజయోత్సవ సభలు
ఇప్పుడు డిసెంబర్ 7వ తారీఖు వస్తే 2 సంవత్సరాలు పూర్తయిపోతుంది కదా Congress ప్రభుత్వాన్ని. అయితే ఆ ప్రజాపాలనకు సంబంధించినటువంటి ఏదైతుందో సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. మొత్తం 2 సంవత్సరాలలో భూకంపం బదలు కొట్టినాం, అద్భుతం చేసినామని చెప్పి రేవంత్ అన్న సంబరాలు చేసుకుంటున్నాడు. మరి ఇప్పుడు Congress ప్రభుత్వం సెలబ్రేషన్స్ చేసుకుంటున్నప్పుడు జనాలు కూడా తండోపతండాలుగా రావాలి కదా. జనాలు కూడా మొత్తం ఏ Congress మొత్తం అద్భుతం చేసింది, అమెరికా డల్లాసు ఇస్తాంబుల్ రేంజ్లో చేసింది అని చెప్పి జనాలు కూడా అనుకోవాలి కదా. కానీ ఎవ్వరు రాలే. ఆఖరికి వచ్చినటువంటి జనం ఎందుకు సాగొడుతున్నావు ఇక ఆపరాదు అని చెప్పి ఆయనతో వెనకకెళ్ళి పోతున్నటువంటి సిచ్యువేషన్. ఆఖరికి మంత్రి మాట్లాడిండు, మంత్రి చెప్తున్నాడు గట్టెట్లా పోతుర్రు గట్ల పోతుర్రు ఏంది సార్, ఆ ఊరి పుణ్యం ఉంటుంది దండం పెడతా అనేటటువంటి తరహాలో మంత్రి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. చూడు, ఈ వీడియో చూస్తే మొత్తం క్లారిటీ వస్తుంది మీకు.
జరుపుకోవాలని మంత్రివర్గ సహచరులు నిర్ణయించడంతో
ఖాళీ కుర్చీలు, ఫ్యాన్లు, పోలీసు వాళ్ళు ఎక్కున్నారు ఆడ, అంతే,
మొట్టమొదటి కార్యక్రమాన్ని మహబూబ్నగర్ జిల్లా మక్తల్ శాసనసభ నుంచి ప్రారంభించుకోవాలి.
అన్ని ఖాళీ కుర్చీలే.
అత్యల్ప దేశమైన పాలకుల నిర్లక్ష్యానికి.
కనబడుతున్నాయి కదా ఖాళీ కుర్చీలు. ఈ ఖాళీ కుర్చీలకు రేవంత్ అన్న ముచ్చడి చెప్తున్నాడు. ఖాళీ కుర్చీలకు ఎవ్వరు లేరు అక్కడ. వేరే వేరే ఊర్లోకి పోయి మనిషికి 500 ఇస్తాం, మనిషికి 300 ఇస్తాం, Revanth Reddy సభకు రండి అంటే కూడా జనాలు రాలేదట. ఏ గాడికొచ్చి గా ముచ్చటినే బదులు నా కైకిలికి పోతే ఒక 300 400 వస్తే మేము రాము అని చెప్పిరట. ఇట్లా Revanth Reddy సభకు ఎవరు రాలే. తర్వాత మంత్రి ఏం మాట్లాడిండో కూడా చూపించే ప్రయత్నం చేస్తా. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయండి, లైక్ కొట్టేటటువంటి కార్యక్రమం చేయండి. 2-3 రోజుల నుండి నాకు గొంతు బాగాలేదు, వైరల్ ఫీవర్తో ఇబ్బంది పడుతున్నా, అందుకే గట్టిగా వీడియోలు చేయలేకపోయినా. సో దయచేసి క్షమించాలి. ఈ రోజు నుండి కాన్స్టెంట్గా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. మంత్రి ఏం మాట్లాడిండో కూడా వినాలే, మీ ఆస్తులేం అడుగుతలేను, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్గా ఒకసారి మంత్రి మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు వినండి, ఏం చెప్పిండో అన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
కూడా పెద్ద ఎత్తున ఇంకా ఆశీర్వాదం చేసేది ఉండే, ఎక్కడో లోపం జరిగింది. ఖచ్చితంగా మనం దీన్ని అర్థం చేసుకోవాలి. ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు మనం ఎంత పెద్ద ఎత్తున స్వాగతం పలకల్లో ఒకసారి ఆలోచన చేయాలి. ఇవే పొరపాట్లు చేస్తే మనం జీవితంలో తర్వాత బాధపడతాం. బాధపడితే ఏం లాభం? బాధపడితే ఏం లాభం? ముఖ్యమంత్రి గారికి చప్పట్లతో స్వాగతం పలకాల్సింది ఉండే. ఏ మాటకా మాట మాట్లాడుకోవాలి. మన లోపల ఇంకా మార్పు రావాలి. ఎవరి కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాడు? చాలా మంది నా మీద దుమ్మెత్తి పోసిన బాధపడలే. ఆ పెద్ద మనిషి మన దగ్గరకు వస్తే ఈ రోజు మీరు చేసిన ప్రవర్తన మనసు గాయమైందని మాత్రం తెలియజేస్తా ఉన్నా. ఇది మళ్ళొక్కసారి జరగొద్దు. మన లోపల మార్పు రావాలి. మన కోసం పనిచేస్తున్న వ్యక్తులు, ఆ వ్యక్తులకు మనం సాదరంగా ఆహ్వానం పలకాలి. కాబట్టి ఇవన్నీ ఏం మాట్లాడకుండా దయచేసి.
పాపం ఎంత పెద్ద బాధ చూడుర్రి. వాకాటి శ్రీహరి అన్న ఇబ్బంది పడుతున్నాడు. మా ముఖ్యమంత్రి వస్తే వీడికి జనాలు రాలే, రాకపోవడానికి కారణం ఏందని చెప్పి పాపం ఒక మంత్రి పడుతున్నటువంటి బాధ. నాకు తెలిసి రేవంత్ అనే ఏమైనా బాధపడ్డాడు, ఎవరు లేరేందా, ఖాళీ కుర్చీలు ఉన్నాయి, ఇది ఎక్కడ కథ అని చెప్పినట్టున్నాడు. అది ఇనుడితోటే మంత్రికి బాధ అనిపించింది. ఇక మంత్రి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పుడు మీ దాంట్లో మార్పు రావాలి, మేము ఎవరి కోసం పనిచేస్తున్నాం, మీకోసమే కదా అని చెప్పి వాకాటి శ్రీహరి అన్న మాట్లాడుతున్నాడు కదా. ఎందుకు రావాలన్న జనం? జనాలకు నచ్చితే భారీ బహిరంగ సభలకు వస్తారు. మా కోసం పని చేస్తుర్రు, మా కోసం అద్భుతాలు చేస్తున్నారు అని జనాలకు అనిపించాలి. అనిపించినప్పుడు జనాలు వస్తారు. ఎందుకు వస్తారు? లేకపోతే జనాలకు నచ్చకపోతే రారు. జనాలకు వేరే పని లేదా? మీ సభకే రావాలన్నా, మీ మీటింగ్లకు అటెండ్ కావాలన్నా, మీ మీటింగ్లలో ఉండాలన్నా జనాలు? జనాలకు వేరే పని లేదా? జనాలకు లేకపోతే ఇంకా వేరే ఆప్షన్స్ ఏం లేవా? పిలిచినా రాలేదట జనం. అరే మీకు 300 ఇస్తాం రారి అన్న రాలే జనం, రావడానికి రెడీ లేరు. ఇంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ మత్కల్లో జరిగింది.
ఆఖరికి అదే మత్కలో రేవంత్ అన్న చెప్తున్నాడు, ఈడ మీరు చప్పట్లు కొడితే ఢిల్లీలో వినబడాలి, ఢిల్లీలో ఒక్కొక్కడు భయపడాలంటున్నాడు రేవంత్ అన్న. మళ్ళీ మేము సన్న బియ్యం ఇచ్చినాం, అద్భుతాలు చేసినాం, భూకంపం బదలు కొట్టాం, రేవంత్ అన్న డైలాగులు. ఇవాళ ఒక ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయింది, దాదాపు ఇద్దరు ముగ్గురు విద్యార్థులు ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్. ఇదే Telangana రాష్ట్రంలో నల్గొండ జిల్లాలో ఒక యాదవ్ మహిళ నామినేషన్ ఏనికి పోతే వాళ్ళ భర్తని కిడ్నాప్ చేసి నోట్ల మూత్రం పోసారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ అనుచరులు. మరి ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ ఏంది Telangana లో? ల్యాండ్ ఆర్డర్ ఏంది అంటున్నా. పోలీసులు ఏం చేస్తున్నట్టు, ముఖ్యమంత్రి Revanth Reddy ఏం చేస్తున్నట్టు, నియోజకవర్గాలలో పోయి భారీ భారీ డైలాగులు కొట్టే కార్యక్రమం చేస్తున్నాడు. మొత్తం డల్లాస్ చేసినాం, లండన్ చేసినాం, Telangana కర్ణాటకతో పోటీ పడదు, Telangana ఢిల్లీతో పోటీ పడదు, Telangana దేశాలతో పోటీ పడుతుందట. అమెరికాతోటి, లండన్ లేకపోతే డల్లాసు పెద్ద పెద్ద సిటీలతోటి పోటీ పడుతుందట, పెద్ద పెద్ద దేశాలతోటి పోటీ పడుతుందట మన Telangana. అట్లా చేస్తున్నట. Telangana ను నంబర్ 1 రైజింగ్ Telangana చేస్తున్నా అంటున్నాడు. మరి నీ నంబర్ 1 రైజింగ్ Telangana లో నువ్వు పెట్టినటువంటి భారీ బహిరంగ సభకు జనాలు కరువు అయిపోయారు, జనాలు కరువు అయిపోయారు, ఎవ్వరు రాలేదు.
ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
ఎందుకు అంటే Revanth Reddy పైన ఉన్న వ్యతిరేకతతో రాలేదా? రేవంత్ రెడ్డిని జనాలు నమ్మలేదా? లేకపోతే Revanth Reddy ఏం పని చేయలేదు ఎందుకు అనుకొని రాలేదా? ఎంతసేపు Revanth Reddy చెప్పే మాట ఉచిత బస్సు ఇచ్చినాం, ఉచిత బస్సు ఇచ్చినాం, కాదు ఒకటే డైలాగు. 6 గ్యారెంటీలు గంగలు కలిసినాయి, 420 హామీలు నీళ్ళ మునిగిపోయినాయి. ఏమనంటే ఆర్టీసీ ఉచిత ప్రయాణం, ఇందిరమ్మ ఇండ్లు. మరి నీ పెన్షన్ ఎటు పోయింది? నీ నిరుద్యోగ భృతి ఎటు పోయింది? మహిళలకు 2500 రూపాయలు ఎటు పోయినాయి? నీ స్కూటీలు ఎటు పోయినాయి? నీ తులం బంగారం ఎటు పోయింది? కళ్యాణ లక్ష్మి ఎటు పోయింది? షాదీ ముబారక్ ఎటు పోయింది? 2 లక్షల ఉద్యోగాలు ఎటు పోయినాయి? ఎవడు అడుగుతాడు ఇదంతా? ఎవడు చెప్తాడు ఇవన్నిటికీ సమాధానం? 500 రూపాయల పంట బోనస్ ఎటు పోయింది? కౌలు రైతులకు 12,000 రూపాయల పైసలు ఎటు పోయినాయి? రైతులకు రైతు భరోసా ఎటు పోయింది? నీ రుణమాఫీ ఎటు పోయింది? అడిగేటో లేకనా? ఉద్యమకారుల కుటుంబాలకు ఏదో చేస్తామన్నాడు, భూకంపం బదలు కొట్టేస్తామన్నాడు. ఏంటి సార్ ఎడబోయినాయి? అరే ఖాళీ కుర్చీలకు ముచ్చడి చెప్తున్నాడు ముఖ్యమంత్రి అంటే ఇక చూడు కథ ఎట్లుందో. ఖాళీ కుర్చీలకు మొత్తం ఖాళీయే.
2 సంవత్సరాలు సభలు.
మళ్ళా కెమెరా కూడా, కెమెరామ్యాన్ తిప్పేటోడు కూడా అటే ముఖ్యమంత్రి దిక్కు వెనకాల తిప్పితే ఇచ్చేది ఖరాబ్ అవుతుంది కదా, వెనకాల తిప్పితే కుర్చీలు ఉన్నాయి, వెనకాల తిప్పలేడు. ఇక ఓన్లీ ముఖ్యమంత్రి దిక్కు, ముంగట మొత్తం మహిళలను కూర్చోబెట్టారు. అటే కెమెరా, ఇటు దిక్కు లేదు అటు దిక్కు లేదు. ఇక ఆఖరికి మంత్రి ఆవేదన మీరు విన్నారు కదా, వాకాటి శ్రీహరి అన్న బాధపడుతున్నాడు, వాకాటి శ్రీహరి అన్న ఇబ్బంది పడుతున్నాడు. ఏమంటున్నా అన్న, ఇది పద్ధతి కాదు, ముఖ్యమంత్రి వచ్చినప్పుడు మీరు అందరు రావాలి, నాకెందుకో మంచిగా అనిపించలే, మీరు ఎందుకు రాలేదు? జనాలను తిడితే ఏమొస్తుంది? జనాలపైన కోప్పడితే ఏమొస్తుంది? జనాలు ఒక వ్యక్తిని చూడ్డానికి రాలేదు, ఒక వ్యక్తి సభకు రాలేదంటే వాళ్ళకి నచ్చకపోయినా రాలే కావచ్చు, లేదా వాళ్ళకి ఏమైనా పనున్నా రాలే కావచ్చు, రెండు ఉంటాయి. వాళ్ళు ఎందుకు రారు?
ఈ విధంగా మత్కల్ జనం Revanth Reddy సభకు షాక్ ఇచ్చారు. నాకు తెలిసి లెక్క పెడితే ఒక్క 2 నుండి 3 వేల మంది వెళ్తారేమో అంతే ఆ సభల. వాళ్ళు ఉన్నోళ్ళు కూడా పోయిర్రు అంతే. మరి 2-3 వేల మంది గంతకు మించి వస్తారా సీఎం సభకు? నాకు తెలిసి అలా Congress పార్టీ లీడర్లే సగం మంది ఉంటారు, పోలీసు వాళ్ళే సగం ఉంటారు. 100 మంది 200 మంది పోలీసు వాళ్ళే ఉంటారు ఆడ. పెద్ద గ్రౌండ్, ఇగో ఎంత పెద్ద సెటప్ అనుకుంటున్నావు, ఇగో ఇగో ఇంత పెద్ద సెటప్, ఇంత పెద్ద సెటప్కి ఎంతమంది ఉర్రు అనుకుంటారు జనం? ఇంతూరు జనం. సభ ఏమో ఇంత పెద్ద పెట్టారు, జనాలేమో గింత. ఇది కథ రేవంత్ అన్న కథ. ఇంకా అన్న ఏం మాట్లాడింది నిన్న, అబ్బో ఇక మొత్తం భూకంపం బదలు కొట్టేటట్టు మాట్లాడే, అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. రేవంత్ అన్న ఢిల్లీనే షేక్ చేస్తున్నాడు. అంటే ఢిల్లీలో మరి ఎవరిని తిడుతున్నాడో, ఢిల్లీని ఎవరిని ఉద్దేశించి అంటున్నాడో అర్థం కాలే. ఈరోజు 59వ సారి రేవంత్ అన్న ఢిల్లీకి పోతున్నాడు సాయంత్రం రాత్రి. మరి మళ్ళీ ఎందుకు పోతున్నాడు? ఏదో సదస్సు పెడతాడట, ఇప్పుడు ఏదో చేస్తాడట, Telangana అద్భుతం చేసినామని చెప్పి మొత్తం ప్రచారం చేసుకుంటున్నాడు. నేనేమంటున్నా, నిజంగానే Revanth Reddy 2 సంవత్సరాల ప్రజా పరిపాలన సంబరాలు జరుగుతుంటే మరి ఆ ప్రజా పరిపాలన సంబరాలకు జనాలు ఎందుకు కరువయ్యరు? మీ Congress అద్భుతమైనప్పుడు, Congress సూపర్ అయినప్పుడు ముఖ్యమంత్రి Revanth Reddy సభకు కుర్చీలన్నీ ఖాళీ ఎందుకున్నాయి? పాప వీళ్ళు కూడా ఎందుకు కూర్చోరు అంటే కూర్చోపోతే అంటే ఇబ్బంది అవుతుంది, ఒక్కళ్ళు ఇద్దరు అని ఉండాలి కదా అని కూర్చున్నట్టు. ఇంత అధ్వానమైనటువంటి పరిస్థితి Revanth Reddy సభలు ఉన్నాయి. ఇంకేం చెప్తాం ఇక? మేము సూపర్ అని చెప్తుర్రు. ఇంకా ఫస్ట్ జనాలు మీ పైన నమ్మకం కోల్పోయినారు, జనాలు మిమ్మల్ని నమ్ముతలేరు, మీరు నమ్మకం కోల్పోయినారు మొత్తం కంప్లీట్గా. మిమ్మల్ని నమ్ముతలేరు జనాలు, మిమ్మల్ని పెద్ద ట్రీట్ చేస్తలేరు పబ్లిక్, మిమ్మల్ని చీకొడుతురు, Congress ని వద్దు అంటారు జనం. ఇది అసలు వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి ఈ వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి.